ఒక ప్రముఖ సింగర్, నేషనల్ అవార్డు గ్రహీత. అతని పాటలన్నా అతని మాటలన్నా మనకెంతో ఇష్టం. అతని పాటలని ఆస్వాదిస్తాం. ప్రతిరోజు అతని పాటలు లేకుంటే మనం రోజు గడవదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో కష్ట సుఖాలు ఎదురవుతూనే ఉంటాయి. లైఫ్ అనేది ఎండ్ అయ్యే వరకు ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఆ సింగర్ తన యొక్క 29 సంవత్సరాల ప్రేమని, వివాహ బంధాన్ని, కుటుంబాన్ని వేరుగా ఉండాలని నిశ్చయించుకున్నట్లు వాళ్ళ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశారు. తమ కుటుంబాన్ని 29 ఏళ్ల మా కుటుంబ బంధానికి కొన్ని మనస్పర్ధల కారణంగా విడిపోతున్నామని, మాకు ప్రైవసీ కావాలి, మా యొక్క నిర్ణయాన్ని గౌరవిస్తారని పోస్ట్ చేశారు. అతని భార్య మేము న్యాయపరంగా విడాకులు తీసుకోవాలనుకుంటున్నాము అని ఆవిడ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇలా ఎన్నో కుటుంబాల్లో ఆడవాళ్ళు బయటికి రావాలని, విడాకులు తీసుకోవాలని పెద్దవాళ్ళు, వయసైన వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. కారణం అడ్జస్ట్ అవ్వకపోవడమే. ఇద్దరికిద్దరు వాళ్ళ యొక్క మనసులని చదవకుండా కమాండింగ్ అనేది ఉండటమే. 55-60 ఏళ్ళ ఉన్న మహిళ పిల్లలను పెద్ద చేసి చదువు చెప్పించి పెళ్ళిళ్ళు చేసి పంపించేశాక కూడా తన భర్తతో విడాకులు కావాలని కోర్టు మెట్లెక్కారు. తన పెళ్ళైనప్పటి నుంచి తన భర్తని మార్చుకోవాలని ఎన్నో విధాలుగా ప్రయత్నించి నేను ఈ వయసుకు చేరుకున్నాను. నాకు ఇక భరించే శక్తి లేదు. నేను నా పిల్లల దగ్గరికి వెళ్ళిపోతాను, లేదా ఏదైనా ఆశ్రమంలో చేరిపోతానని ఆ తల్లి కోర్టులో విడాకులకు అప్లై చేసింది. తను ఎన్నో కష్టాలను భరించిందని, నా వల్ల ఇంకా కాదు, నేను ఇంకా చేయలేను, నాకు శాశ్వతంగా ఈ బంధం నుంచి విముక్తి కావాలని వేడుకుంది. నిజానికి ఏ బంధం నుంచి కూడా విడిపోవడం అంత ఈజీ కాదు. బంధం మనసుతో ముడిపడి ఉండేది. కొంతమంది చాలా ఈజీగా చెప్పచ్చు, విడిపోవద్దు, కలిసి ఉండండి అని. ఇద్దరు మనస్తత్వాలు కలవనప్పుడు దూరంగా ఉండడమే మంచిది. ఏ అఘాయిత్యాలకు పాల్పడకుండా, ఎటువంటి నేరాలు జరగకుండా ఉండడం మంచిది. కాబట్టి ఎవరికి వారు సపరేట్గా ఉండడం మంచిది. ఎవరికైనా కుటుంబం బాగుండాలని, నలుగురిలో విలువలు ఉండాలని చాలామంది కోరుకుంటారు. కానీ మనస్తత్వాలు, పరిస్థితుల కారణంగా ఉండలేరు. హ్యాపీ లైఫ్ని లీడ్ చేయలేరు. గొడవల కారణంగా పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుంది, శూన్యమైపోతుంది కూడా. ఎంతోమంది ఎన్నో రకాలుగా వేలెత్తి చూపించవచ్చు.
అటువంటి వాటినైనా భరించవచ్చు, కానీ పడని వ్యక్తిని దగ్గరగా ఉంచుకోవడం చాలా కష్టం. ఇంట్లో వాళ్ళు శత్రువులు అవుతున్నప్పుడు, మన మీద ఒక కమాండింగ్ చేస్తున్నప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. వ్యక్తిత్వానికి ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులకి ఎవరూ మూవ్ అవ్వలేరు. బతికి ఉన్నా చనిపోయినట్లుగానే అనిపిస్తుంటుంది. ఒక సెలబ్రిటీ ఈ విధంగా పోస్ట్ చేశారు. మనం తల్లిదండ్రుల దగ్గర ఎన్నో గొడవలు పడుతుంటాం. అలాంటప్పుడు వాళ్ళకి డైవర్స్ ఇచ్చేయాలా? పెళ్ళైనప్పుడు ఆ వ్యక్తితో మనం మూవ్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వాలి మన తల్లిదండ్రుల్లాగానే. నిజమే, కానీ ఈ రోజుల్లో వ్యక్తుల వ్యక్తిత్వాలను బట్టి క్రూర మృగాలుగా తయారవుతున్నారు. ఫ్రీడమ్ ఎక్కువ అవ్వటం వల్లనే విడాకులు అవుతున్నాయి, ఇదే కారణం అని ఆ సెలబ్రిటీ ఇలా చెప్పుకొచ్చారు. కానీ నిజానికి ఈ లోకంలో జరిగేది ఏంటంటే ఎన్నో కారణాలు ఒక పెళ్ళైన మహిళకి కానీ ఒక పెళ్ళైన అబ్బాయికి కానీ ఎన్నో కారణాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో సమస్యలు అబ్బాయి ఎదుర్కోవచ్చు, అమ్మాయి ఎదుర్కోవచ్చు. ఆశ, కట్నంలోని ఆశ, అమ్మాయి అందంలో ఆశ, అబ్బాయి ఆస్తిలో అమ్మాయికి ఆశ, ఇటువంటివన్నీ ఉన్నప్పుడు ఆశ అత్యాశలకైనప్పుడు ఆ బంధం ఎప్పటికీ ఉండలేదు. మనుషుల కోసం మనుషులు బ్రతుకుతున్నప్పుడు మాత్రమే ఆ బంధం ఎప్పటికీ ఉంటుంది. నీకోసం నేను, నా కోసం నువ్వు అన్నప్పుడే ఆ బంధం చిరకాలం ఉంటుంది. నీ ఆస్తి తీసుకురా, నువ్వు అది సంపాదించుకురా, నాకు ఇది ఖర్చు పెట్టు, ఇది ఖర్చు పెట్టు అని అమ్మాయి అన్నా, అబ్బాయి మీ పుట్టింటి వాళ్ళని అడిగి అది తీసుకురా, ఇది తీసుకురా అన్నా ఆ కుటుంబం నిలబడదు, సంతోషంగా ఉండలేదు. ఇలాంటివన్నీ ఉంటాయి. పాపం ఆ సెలబ్రిటీకి ఇవన్నీ లోకం చూడని వ్యక్తి కావచ్చు. అవును నిజమే, అడ్జస్ట్ అవ్వాలి. ఎంతవరకు? కొంతవరకు. ఎంతోమంది ఆడవాళ్ళు బలిపశువులైపోయి మిగతా జీవులయ్యి వాళ్ళ పుట్టింటికి సాగనంపుతున్నారు. అలానే అబ్బాయిల్ని కూడా ఆస్తులకి వలవేసి వాళ్ళని ఉత్తవాళ్ళని చేస్తున్నారు. ఇలా ఎన్నో రకాలు. కేవలం స్వేచ్ఛ వలనే బంధం విడిపోతుందనేది కరెక్ట్ కాదు. ఈ సమాజంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి, ఎన్నో చేర్పులు వస్తున్నాయి. కానీ మనుషుల్లోని వ్యక్తిత్వాలు మటుకు క్రూర మృగాలుగా తయారైపోతున్నారు. అందుకే బంధం నిలబడట్లేదు, సంతోషాలు ఉండట్లేదు. ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో అయినా ఒక బంధం మీద విరక్తి పుట్టచ్చు. అది ఇన్నేళ్ల బంధమా, 30 ఏళ్ల బంధమా, 50 ఏళ్ల బంధమా అని కాదు. ఒక మనిషి వ్యక్తిత్వం మనసుని నిరాశపరిస్తే దూరం అయిపోవాలనిపిస్తుంది. బాధ్యతలు తీరిన వాళ్ళు కూడా మాకు విడాకులు కావాలి అని కోర్టు మెట్లెక్కుతున్నారు. ఇది వేటికి కారణం అంటారు?
ప్రేమ లేకపోవడం, అర్థం చేసుకునే గుణం లేకపోవడం. ప్రేమ అనేది ఉంటే ఏ బంధం కూడా చెరిగిపోదు. ఒక కమాండింగ్ అనేది ఉంటే ఫ్యామిలీలో ఏ బంధం కూడా నిలబడదు. అర్థం చేసుకునే గుణం, విలువలు ఇవన్నీ తెలుసుంటే ప్రతి ఒక్కరి జీవితం. ఆ సింగర్కి, అతని యొక్క ఫ్యామిలీకి, కుటుంబ సభ్యులకి మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే వాళ్ళు మళ్ళీ కలిసిపోవాలని కూడా కోరుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ బంధం నుంచి విడిపోవడం కరెక్టేనా అనేది, కరెక్టా కాదా అనేది కామెంట్ చేయండి. Thank you for watching. For more videos, like and subscribe.